మేము విద్యా వ్యవస్థను పట్టించుకోలేని దానికి మేము శుద్ధ అబద్ధం అని చెప్తున్నాం. మేము మా శక్తి మేరకు పనిచేసినాం. అధికార పక్షాన్ని ప్రతిపక్షం గోక్కోవడం సాంప్రదాయం, కానీ ఇక్కడ ఉల్టా ఉన్నది షాద్నగర్. మేమేదో వీళ్ళు పనిచేస్తున్నారు చేయని అని మేము అనుకుంటే మమ్మల్ని వీళ్ళు రోజు ఒక స్టేట్మెంట్ పెట్టి, రోజు ఒక కార్యక్రమాలు పెట్టి మమ్మల్ని చేయడం, ప్రతిపక్షాన్ని చేయడం, మీరేం చేయలేదు మీరేం చేయలేదు అనే మాట అది చాలా హాస్యాస్పదం. ప్రతిపక్షాలు ఎప్పుడు అవకాశం దొరుకుతాయా అధికార పార్టీని అని చెప్పి మేము చూస్తుండాలి, కానీ మీరు మమ్మల్ని రోజు గెలుపుకోవడం నాకు ఏదేందో అర్థమవుతలేదు ఒకటి. రెండోది, గతంలో కాంగ్రెస్ పార్టీ ఏళ్ల కిందట కాంగ్రెస్ పార్టీ తర్వాత తెలుగుదేశం వచ్చింది, తెలుగుదేశం తర్వాత మళ్ళీ కాంగ్రెస్ వచ్చింది, కాంగ్రెస్ తర్వాత మళ్ళీ తెలుగుదేశం వచ్చింది, తెలుగుదేశం తర్వాత కాంగ్రెస్ వచ్చింది, తర్వాత టీఆర్ఎస్ వచ్చింది. ఈ కాలంలో జనాలకు ఉపయోగపడే అభివృద్ధి నిధులకు ఏమైనా పనులు ప్రారంభమై ఉంటే, ఏమైనా ప్రాజెక్టులు కానీ ఏమైనా పనులు కానీ ప్రారంభమై ఉంటే దానికి అప్పటి వరకు అయిన పనులు మిగతా పనులు పూర్తి చేసేది, దానికి బిల్లులు ఇచ్చేది ఆ అధికార పార్టీ అధికార పార్టీ వాళ్ళు చేసే పనులు అవన్నీ. ఇప్పుడు గతంలో చేసిన ప్రభుత్వాలు చేసిన పనులను కొనసాగించడం, వాటికి బిల్లులు ఇవ్వడం అనేది ఒక సాంప్రదాయం. అది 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 ప్రజలకు ఉపయోగపడేనైతే పని అయితే దాన్ని ఖచ్చితంగా నిధులు ఇవ్వాల్సిందే. ఏమనబ్బా ఆ నిధులు ఇవ్వకపోవడం అనేది దుర్మార్గమైన చర్య ఇది ఒకటి. రెండోది, ఇప్పుడు గతంలో ముఖ్యంగా ఇప్పుడు ఫరూక్నగర్ సర్వశిక్ష స్కూల్ గురించి నడుస్తుంది అంత టాపిక్. గతంలో సర్వశిక్ష అభియాన్ కింద దాంట్లో దాదాపు కోటి రూపాయల పైన బిల్డింగ్లు కట్టిరు. ఒకటి పదకొండు పన్నెండులో ఆ అంటే మేము అప్పటికి అధికారంలోకి రాలేదు, ఆ టైంలో ఒక బిల్డింగ్ కట్టిర్రు. ఆ తర్వాత మళ్ళా తర్వాత ఇంకో పద్నాలుగు పదేళ్ళు ఇంకో బిల్డింగ్ కట్టిరు. అవి దాదాపు అంటే పన్నెండు పదమూడు ఏళ్ళలో అయింది. ఇప్పుడు వెనకటికి మహారాజా మిడిల్ స్కూల్ ఉన్న బిల్డింగ్ ఏం హాలత్ ఉంది, ఈ బిల్డింగ్ ఎంత నాసిరకంగా కట్టిర్రు. నేను దయచేసి మిమ్మల్ని అందరూ విలేకరులను కోరుతున్నా, మీరు ఆ చుట్టుపక్కల వాళ్ళను ఆ ఇళ్ళ వాళ్ళను పోయి కలవండి, ఇది ఎవరు కట్టిర్రు, ఎందుకు ఇంత తొందరగా ఇట్లా అయింది అనేది అది తెలుసుకోండి. అది కాంట్రాక్టర్ ఏమో ఎవరు రాజశేఖర రెడ్డి అట, నేను కనుక్కున్నా రాజశేఖర రెడ్డి, కానీ కట్టింది ఎవరు? అది మా మీద ఆరోపణలు చేసిన వ్యక్తే కట్టింది అది. ఇప్పుడు సర్వశిక్ష అభిమా సర్వశిక్ష అభియాన్ అనేది కేంద్ర ప్రభుత్వం నిధులు, దాంట్లో ఎమ్మెల్యేల ఇన్వాల్వ్మెంట్, పొలిటికల్ లీడర్ల ఇన్వాల్వ్మెంట్ ఉండదు. అది అది మామూలుగా రాష్ట్రానికి నిధులు వస్తాయి, కలెక్టర్ల చేతిలో ఉంటాయి. ఈ ఎంఈఓ రిపోర్ట్ పంపుతారు, ఈడ ఈ స్కూల్ కు ఇది అవసరం ఉంది, ఈడ ఈ స్కూల్ కు బాత్రూమ్లు అవసరం ఉన్నాయి అని ఎంఈఓలు డిఈఓలకు పంపుతారు, డిఈఓలు కలెక్టర్ పంపుతారు. ఆ అమౌంట్ వస్తుంది, ఆ అమౌంట్ కన్స్ట్రక్షన్ చేయడం వాళ్ళ బాధ్యత. దాంట్లో పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ ఏమి ఉండదు. సంజయ్ యాదవ్ హయాంలో ఆ స్కూల్ పట్టించుకోలేదు పట్టించుకోలేదు శుద్ధ అబద్ధం. ఇంకోటి కూలగొట్టింది కూడా కూలగొట్టింది కూడా ఆ టైంలో ఒక రవిప్రకాష్ యాదవ్ అని ఒక ఆయన స్కూల్లో టీచరు, ఆయన ఈ టీచర్స్ యూనియన్ లీడర్. ఆయన ఆయన అప్పుడేదో పైరవి చేసి దాన్ని డిస్మెంటల్ కు పాత బిల్డింగ్ డిస్మెంటల్ కు తెచ్చిండు. తెచ్చి ఐదు రూములు కూలగొట్టిరు. అది కూడా ఒక నాయకుడే చేసిండు. అంటే ఆయనకు సంబంధించిన కౌన్సిలర్ ఉన్నందుకు ఆ నాయకుడికి అప్పచెప్పారు, మా నుంచి కాదు మీరు నువ్వే చూడు అంటే ఆయన కూలగొట్టి దాన్ని తప్పు పడతలేము మేము. కూల అంజయ్య యాదవ్ కూలగొట్టించిండు, మళ్ళీ పట్టించుకోలేదని అని నేను చెప్తున్నా. ఇప్పుడు మీరు నిన్న నలభై మూడు లక్షల యాభై వేలు మంజూరైనాయని చెప్తున్నారు. ఇంకోటి జిల్లాల గత ఉమ్మడి జిల్లాల జిల్లాల గవర్నమెంట్ హై స్కూల్స్ ఒక నాలుగు ఐదు ఉన్నాయి. పెద్ద పెద్ద నారాయణపేట ఒకటి, షాద్నగర్ ఒకటి, గద్వాల్ ఒకటి, మహబూబ్నగర్ గవర్నమెంట్ హై స్కూల్. ఇవి జిల్లా పరిషత్ ఫండ్స్ కేటాయించారు దీనికి. ఇవి గవర్నమెంట్ హై స్కూల్, ఇవి టోటల్ గా డియూ అండర్లు ఉంటాయి. అది గవర్నమెంట్ హై స్కూల్, దానికి డియూ అండర్లు ఉంటుంది, జడ్పీ అండర్లు ఉంటుంది, దానికి పైసలు వచ్చినాయి. ఇప్పుడు ఈ పైసలు నలభై మూడున్నర కోట్లు ఎక్కడ పోయినాయి నేను అడిగేది, ఏ నిధి ఏ నిధుల నుంచి వచ్చినాయి? అది గవర్నమెంట్ హై స్కూల్కు జిల్లా పరిషత్ ఇయ్యరు, జిల్లా పరిషత్ ఇయ్యరు. ఇంకోటి అంజయ్య యాదవ్ బీఆర్ఎస్ ప్రభుత్వంలో అసలు విద్యా వ్యవస్థను పట్టించుకోలేదని ముచ్చట మాట్లాడుతారు. ఇప్పుడు దర్గాల నిన్న ఇప్పుడు జేపీ దర్గాల ఐదు ఎకరాల పొలం ఇచ్చి ఐదు కోట్లతోటి బిల్డింగ్ తయారైంది. సొంత బిల్డింగ్, ఇట్లా డొనేషన్స్ తోటి కాదు, సొంత బిల్డింగ్ ప్రభుత్వ నిధులతోటి S T S T boys residential school construction అయింది, బ్రహ్మాండంగా నడుస్తుంది. కొందూరులో ఒక విడత రెండు కోట్ల ముప్పై లక్షలతోటి, ఒక విడత మూడు కోట్ల ముప్పై ఐదు లక్షలతోటి కస్తూర్బా పాఠశాల సొంత సొంత భవనం ప్రారంభమైంది. ఆ మా ప్రభుత్వంలోనే ప్రారంభమైంది, నడుస్తున్నది. ఇంకోటి వీళ్ళు గతంలో మన ఊరు మన బడి అనే పథకం ఉండేది టీఆర్ఎస్ గవర్నమెంట్ లో. ఆ మన ఊరు మన బడి కిందట ఆ పథకం కింద నేను నా దగ్గర ఇంకా మీకు కావలిస్తే నేను మళ్ళీ తెలుసుకొని ఇస్తాను. కానీ ఇప్పుడు ఖాళీ చౌదరిగూడెం, షాద్నగర్ మున్సిపాలిటీ, కొందూరు ఈ మూడు మండలాల ఎన్ని స్కూళ్లకు మన ఊరు మన బడి నిధులు శాంక్షన్ అయినాయి నేను మీకు ఒకసారి ఇస్తుంది. పీడిఎఫ్ పెట్టమంటే పెడతా. గవర్నమెంట్ హై స్కూల్కు, ఫరూక్నగర్ హై స్కూల్కు మేము డెబ్బై ఒక్క లక్షలు శాంక్షన్ చేయించాం, అయిపోయింది. అయితే ఆ ఆ పనిని మేము గర్ల్స్ హై స్కూల్లో ఒక కాంట్రాక్టర్ కడుతుండే ఆ టైంలో, ఆయన చాలా ఫాస్ట్ కడుతున్నాడు. ఆయనకేం చెప్పినామంటే ఇది అయిపోగానే అది కూడా కట్టమంటే ఆయన ఓకే అయ్యిండు, దానికి శంకుస్థాపన అయిపోయింది. మేము శాంక్షన్ చేసింది డెబ్బై ఒక్క లక్ష అయితే ఇప్పుడు నలభై మూడు లక్షలు శాంక్షన్ అయినాయి. ఇది ఎక్కడ డెబ్బై ఒక్క లక్ష, ఎక్కడ ఇది పట్టించుకున్నట్ట, విద్యా వ్యవస్థను పట్టించుకున్నట్ట? ఇది మేము శాంక్షన్ చేసి డెబ్బై ఒక్క లక్ష అయితే వాళ్ళు శాంక్షన్ చేసి నలభై మూడు లక్షలు. ఇంకా నేను ఇప్పుడు మామూలుగా టీచర్లతో అడుగు మాట్లాడినా నేను, సార్ నలభై మూడు లక్షలు ఏ మాత్రం సరిపోదు సార్, అది కొన్ని కోట్లైనా సరిపోని పరిస్థితి హై స్కూల్, కొన్ని కోట్లైనా సరిపోని పరిస్థితి హై స్కూల్. అటువంటి జాగాలో నలభై మూడు లక్షలు సంతోషం, శాంక్షన్ చేసి పని అయితే సంతోషం. మేము ఇంకోటి ఈ మన ఊరు మన బడి నిధులను అప్పుడు ఉదాహరణకు నేను క్రిస్టియన్ కాలనీలో నేను చైర్మన్ ఉంటాను. ఆ క్రిస్టియన్ కాలనీకి దాంట్లో ఉంది చూడండి, పదహారు లక్షల ఎనభై ఐదు వేలు శాంక్షన్ అయింది. ఆ హెడ్ మాస్టర్ నన్ను పిలిచి మీరు ఎవరికైనా కాంట్రాక్టర్ పేరు సజెస్ట్ చేయమంటే ఈ రవి పేరే సజెస్ట్ చేసినాను. రవి ఎలక్ట్రిసిటీ వైరింగ్ పనులు అవన్నీ స్టార్ట్ చేసిండు. తర్వాత కాంపౌండ్ వాళ్ళు ఇవన్నీ జూపల్లి సెంటర్ కట్టేసిండు. అయితే దానికి ఇంతవరకు నిధులు ఆపింది, చాలా పైసలు రావాలి. ఈ రోజు ఆంధ్రజ్యోతి పేపర్లు వచ్చింది. ఆంధ్రజ్యోతి పేపర్ల కేశంపేట హెడ్ క్వార్టర్ సర్పంచ్ వెంకటరెడ్డి ఆయన ఇట్లే అధికారం మేము ఇప్పిస్తాం సార్ అని చెప్పి అన్నందుకు ఆయన సొంత నిధులతో పెద్ద బాక్స్ ఐటమ్ వచ్చింది ఈరోజు ఆంధ్రజ్యోతి. ఆయన నలభై ఎనిమిది లక్షలు సొంత పైసలు పెట్టి కట్టింది. అది ప్రజలకు ఉపయోగపడద్దా? దానికి దాని నిధులు ఆపడానికి కారణం ఏందని నేను అడుగుతున్నాను. ఇప్పుడు మనం ఇప్పుడు వీళ్ళు ఏం చేసారు, మన ఊరు మన బడి స్కీమ్ తీసేసి అమ్మ ఆదర్శ పాఠశాలలను పెట్టింది. మీరు ఏ పాఠశాలలో ఉండని ఆ పనులు అయితే చాలు కదా. ఆ పాత కాంట్రాక్టర్లకు బిల్లు ఇస్తే సంతోషంగా, ఆ బిల్లులు ఆపే సంస్కృతి ఏందని నేను అనేది. ఇప్పుడు ఇట్లా నిధులు అవి మామూలుగా వస్తుంటాయి. ఈ మన ఊరు మన బడి అనేది కేసీఆర్ మాన మానస పుత్రిక. ఇది ఆయన సొంత నిర్ణయం, ఆయన సొంతంగా స్టార్ట్ చేసిన స్కీమ్ ఇది. దానికి దాదాపు మొత్తం రాష్ట్ర ప్రభుత్వ నిధులతో ఆయన దీన్ని టేకప్ చేసింది. అది ఒకవేళ మా అధికారం ఉంటే మేము చేస్తుంటే మళ్ళీ ఇది సింపుల్ లాజిక్. మేము గవర్నమెంట్ ఉంటే మేము చేస్తామా, వదిలిపెడతాం. ఇది గతంలో ప్రెస్ మీట్ అనే ఇదే ఇదే ఇష్యూకి సంబంధించిన ప్రెస్ మీట్ నేను చెప్పిన. మళ్ళా కంటిన్యూస్ గా అదే పాడిందే పాట అన్నట్టు మాట్లాడితే ఎట్లయితుంది? ఆ మేము నిర్లక్ష్యం ఏడా జరిగిందని చెప్పాలి. ఇంకోటి, ఈ మన ఊరు మనబడి కింద ఇప్పుడు ఈ మూడు మండలాలు, ఒకటి హెడ్ క్వార్టర్, చౌరు కూడా కొందరు ఇచ్చిన, ఇంకా కేశంపేట, నందిగామ, కొత్తూరు ఇవ్వలేదు. మీరు దయచేసి ఆ స్కీమ్ల కింద తయారైన స్కూళ్లను ఒకసారి మీరు విజిట్ చేయమని కోరుతున్నాను. ఆ స్కూళ్లను కొందూరు కస్తూర్బా స్కూల్ను, కొందూరు కస్తూర్బా స్కూల్ సొంత బిల్డింగ్ను, జేపీ దర్గా ఎస్టీ రెసిడెన్షియల్ స్కూల్ సొంత బిల్డింగ్ మీరు దయచేసి అది చూడండి. అది చూడకుండా ఉత్తగానే విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించారంటే ఎట్లా భ్రష్టు పట్టించినాము, ఏం కాదు. చేసిన పనిని కంటిన్యూ చేయడం. ఇప్పుడు ఒకటి శంకర్రావు టైంలో డిగ్రీ కాలేజీ ఆర్డర్ వచ్చింది. తర్వాత ఆయన దిగిపోయిండు, ప్రతాప్ రెడ్డి వచ్చిండు. ఒక ఏడు రూమ్లకు కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది. ఆ ఏడు రూమ్లతో మిగిలిపోయింది. ఆయన ఎవరు ఆమంగల్ కాంట్రాక్టర్, ఆయన నాకు బిల్లు వస్తేనే చేస్తా, బిల్లు వస్తేనే ఆయన అంతకే వదిలిపోయింది. మేము గవర్నమెంట్ వచ్చే టైంకు ఏడు ఏడు రూములతోటే అది స్లాబ్ వేసి వదిలిండే, దాన్ని పూర్తి చేసినామా లేదా? ఇంకోటి మినరల్ డెవలప్మెంట్ ఫండ్స్ అని అది అసలు ఎవరికి ఊహించరు. ఆ ఖనిజాభివృద్ధి సంస్థ నిధులు అని ఉంటాయి. దాంతో దాదాపు కోటి రూపాయల పైన కోటి రూపాయల పైన తోటి కాంపౌండ్ వాళ్ళు కట్టి అవి మేము శంకర్రావు శాంక్షన్ చేయించిండు, ప్రతాప్ రెడ్డి ప్రారంభించిండు అని మేము వదిలిపెట్టాము. దాన్ని మేము పూర్తి అయితే చేసినాం కదా. తర్వాత మీరు లాస్ట్ మొన్న మెరుగు మీ గవర్నమెంట్ వచ్చినాక మెరుగులు దిద్దారు. ఇంకోటి నాగిల గోపాల్ తోటి సోలార్ ఫెన్సింగ్, సోలార్ అది చేయించడం సార్ అదే. ఇంకోటి బలపట్ల బాలరాజు వాళ్ళను వాళ్ళ ఫ్యామిలీని అడిగితే వాళ్ళు ఏదో నాప్కిన్ వెండింగ్ మిషన్ ఏదో మిషన్ ఇప్పించారు. ఇట్లా మేము కూడా మా స్థాయికి మా శక్తికి మించి మేము కూడా చేసినాం దానికి. కానీ పూర్తిగా విద్యా విద్యా వ్యవస్థను పట్టించుకోలే దానికి నేను చెప్తున్నాను. ఈ రోజు దీనికి వాళ్ళ వాళ్ళ దానికి సమాధానంగా ఈ రోజు ఆంధ్రజ్యోతి పేపర్లు వచ్చిన వెంకటరెడ్డి స్టేట్మెంటే అది.
ఇప్పుడు ఫరూక్నగర్ హై స్కూల్ కూడా టెండర్ అయిపోయింది. టెండర్ అయిపోయింది. ఆ కాంట్రాక్టర్ని మేము కన్విన్స్ చేసినాం, చెయ్యి అబ్బా అని చేస్తా అన్నాడు. డెబ్బై ఒక్క లక్షలు మేము పెట్టంగా దాన్ని ఏం పట్టించుకోలేదంటే ఎట్లయితుంది?
ఇంకా డెబ్బై లక్షలు.
కానీ వైట్ వాష్ పెండింగ్ పడిపోయింది, వైట్ వాష్ అయిపోయింది. నేను ఎంఈఓ శంకర్ రాథోడ్ని అడుగుతున్నాను, ఆయన ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేస్తుందో సార్ అని. అదే వెంకటేశ్వర కాలనీ యూపీఎస్ ఎంత బ్రహ్మాండంగా కనిపిస్తుంది, ఆ కలర్ ఎంత లుక్ వస్తుంది, అదే ఎంఈఓ ఆఫీస్ ఉన్నది. అదేంది ఇట్లా షాద్నగర్లో టౌన్లో పదిహేను పెట్టిర్రు. Farooq Nagar government high school, Chatanpally, Farooq Nagar, Farooq Nagar M P P S Farooq Nagar, Ramnagar colony, Christian colony, Patel road, railway station school, Venkateswara colony school, Tolageri Urdu medium, Z P H S Farooq Nagar Urdu medium, Z P H S boys Kulta, Z P H S girls. Z P H S girls కు తొంభై ఏడు లక్షలు శాంక్షన్ ఉంది. దాంట్లో సగం పని పూర్తయింది.
డిగ్రీ కాలేజ్ కాంపౌండ్ గేట్లు, కాంపౌండ్ వాళ్ళు,
నువ్వు వేరే కాంట్రాక్టర్ కోసం మన లోకల్లో చేసి ఇప్పుడు బిల్లులే లేదు.
రెండు గేట్లు పోయినాయి. ఇప్పటి వరకు ఒక రూపాయి బిల్ రాదు.
మీకు రెండే ఉదాహరణలు అన్న. గౌరవ దర్గా దర్గా సొంత బిల్డింగ్ కాంట్రాక్ట్, ఇంకో మిగతా స్కూల్స్, ఇంకోటి ప్రతి మండలానికి ఒకటి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్ట అప్పటి ప్రభుత్వం చేపట్టిన బీసీ కులాలకు, ఎస్సీలకు, మైనార్టీ రెసిడెన్షియల్ స్కూళ్ళు, ఇవన్నీ ప్రతి మండలానికి గురుకులాలు ఒకటైనాయి. ఆ పిల్లలకు ఒక్కొక్కరికి అప్పుడు మరి ఇప్పుడేమో వీళ్ళేమో కాస్మెటిక్స్ పెంచడమని చెప్తున్నారు నేను ప్రెస్ మీట్లో. ఒక్కొక్క పిల్లగాని మీద లక్ష ఇరవై వేలు కేటాయించి ఖర్చు పెట్టి పిల్లలను చదివిస్తున్నారు. ఇప్పుడు ఆ మైనార్టీ రెసిడెన్షియల్ స్కూల్లో ఎంత పోటీ ఉందో చూడండి ఒకసారి. నాగులపల్లి దగ్గర కట్టింది.
చెప్పింది మనమే
అదే అవన్నీ స్కూళ్ళు ఏమంటే ప్రైవేట్ బిల్డింగ్లో నడుస్తున్నాయి. ఒకటి కంప్లీట్ అయింది ఏంటంటే దర్గా కంప్లీట్ అయింది, ఇదేమో కస్తూర్బా కంప్లీట్ అయింది దాదాపు ఆరు లక్షలతోటి పులుసుమామిడి దగ్గర పొందూరు మండలం.
తెలుసు మనం.
అవన్నీ ఈ మిగతా వాటికి కూడా మేము గవర్నమెంట్ లో ఉండింటే మిగతా వాటిని కూడా పూర్తి చేస్తున్నాం. మేము అనేది ఒకటే, పాత కాంట్రాక్టర్లో బిల్లు ఇవ్వండి, బిల్లు ఇవ్వండి, పని చేయించండి, మీరే చెప్పుకోండి, మాకేమి ఇబ్బంది లేదు. కాంట్రాక్టర్లకు బిల్లు ఆపడం ఇప్పుడు ఆయన ఒక సర్పంచ్, ఆయన ఈరోజు సరిగ్గా టైం మాకు ఒక ఆయుధంలాగా దొరికింది ఈరోజు ఆ ప్రెస్ మీట్, ఆయన ఆయన స్టేట్మెంట్ ఈరోజు ఆంధ్రజ్యోతిలో. దయచేసి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీరు మేము మీరు ఏం తప్పు చేస్తున్నారని మేము ఎత్తుకుంటా కూర్చోవాలి, కానీ మీరు మా మీద కూర్చొని రోజు ఆడ కూర్చొని ప్రెస్ మీట్లు పెడితే ఎట్లయితుంది? మళ్ళీ దాంట్లో నా స్థాయి ఏంది, నా స్థాయి ఏంది, నేను ఒక వైస్ చైర్మన్ దాన్ని పట్టించుకోలేదని మాట్లాడతారు ఇంటి ముందర వేసుకుని. మీరు మరి మీరు గతంలో రెండు సార్లు ఉప సర్పంచ్ ఉన్నారు, మీరేం పట్టించుకున్నారు? ఆ కట్టింది ఎవరు? ఇంకోటి మీరు కూడా మీకు ఎప్పుడు వీలైతే అటు ఫరూక్నగర్ వచ్చినప్పుడు ఆ చుట్టుపక్కల వాళ్ళని అడగండి, ఎవరు కట్టిరు అని అడగండి, వాళ్ళే చెప్తారు కదా ఎవరు కట్టిరు ఎవరు కూలగొట్టిరు అని. అంజయ్య యాదవ్ కూలగొట్టించి కానీ మిగతా బిల్డింగ్ పట్టించుకోలేట పట్టించుకున్నట్టు అయితే ఈ నిధులు పెట్టడం పట్టించుకున్నట్ట. వివరించుకోవాలంటే మాకు మంచిగా మీరు పని చేయండి, చేసి చూపెట్టుంది. మేము మేము కూడా కామనే ఉన్నాం కదా, అది మేము చేసే పని మీరు చేస్తామంటే ఎట్లయితుంది? అవు ఏఐసిసి స్పోక్స్ మెన్లు, పిసిసి స్పోక్స్ మెన్లు లాగా.